సార్, అంటే Brushing కి క్యాన్సర్కి ఏమైనా సంబంధం ఉంది సార్? Brushing సరిగ్గా మనం చేయకపోయినా, అంటే ఈ ఓరల్ హైజీన్గా దీన్ని మెయింటైన్ చేయకపోయినా కూడా ఇలాంటి అవకాశం ఉందా?
అన్లైక్లీ అండి.
ఓహో!
బ్రష్ సరిగా చేసుకోకపోతే ఈ మధ్య కొత్తగా Heart Attack వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయంటున్నారు.
ఓహో!
ఎస్, ఇది chronic inflammation, any inflammation for that matter, ఎక్కడైనా సరే క్రానిక్ పుండు, చిగుళ్ళలో పుళ్ళు రావటం, వీటి వల్ల కూడా ఈ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ వల్ల కర్నరీ ఆర్టరీస్లోను, బ్రెయిన్లోను, రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టే ప్రమాదం ఎక్కువగా ఉంటుందండి.
okay. ఓకే.
అలాగే ఇల్ ఫిట్టింగ్ డెంచర్స్, చాలామంది డెంచర్స్ పెట్టుకుంటారు, సరిగా ఫిట్ అవ్వవు, రాపిడికి గురి చేస్తుంటాయి.
ఎస్ సార్.
అలాగే టీత్, ఉదాహరణకి లాస్ట్ టూత్ ఎస్పెషల్లీ మన విజ్డమ్ టూత్, జ్ఞానదంతాలు కొంచెం వంకరగా ఉంటాయి, వంకరగా ఉండి లోపల రాసుకుంటూ ఉంటాయి ఆ క్రానిక్.
జ్ఞానదంతం. Yes sir.
అలాగే కొంతమంది ఈ ముందు లోపల భాగంలో టీత్ బాగా షార్ప్గా ఉంటాయి, అవి కదిలినప్పుడల్లా నాలుక గుచ్చుకుంటూ ఉంటాయి. కాన్స్టెంట్ ఫ్రిక్షన్ కూడా క్యాన్సర్కి దారితీస్తుందండి.
ఓహో!
కాన్స్టెంట్ ఫ్రిక్షను క్యాన్సర్కి దారితీస్తుందండి ఎక్కడైనా సరే.
అదే సార్, మీరు అన్నట్టుగా ఈ జ్ఞానదంతం మధ్య ఈ స్కిన్ అనేది కొంత ఎప్పుడు నొక్కబడుతుంది.
మధ్యలో నొక్కబడుతుంది, కరెక్ట్. వాళ్ళలో కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి.
ఓహో!